N T R జిల్లా Nandigama లో నేపాల చెట్లు కాయలు తిని పది మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వీరిని Nandigama ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. అస్వస్థతకు గురైన వారిలో తొమ్మిది మంది చిన్నారులు, ఒక మహిళ ఉన్నారు. పిల్లలు సరదాగా బయటకు వెళ్లి నేపకాయలు కోసుకు తిని వారి ఇంట్లో వారికి కూడా ఇచ్చినట్లు చెప్తున్నారు. దీంతో ఈ కాయలు తిన్న వారందరికీ వాంతులు, విరేచనాలు పట్టుకున్నాయి. ప్రస్తుతం వీరందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.
ఏరియా హాస్పిటల్ Nandigama లో పనిచేస్తున్నాను. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మన అర్జునవాడ చెందిన పిల్లలు, చిన్నపిల్లలు రెండు గంటల సమయంలో వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ చుట్టుపక్కల చెట్టు, ఒక చెట్టు ఉంది, జట్రోపా చెట్టు అనే ఒక చెట్టు ఉంది, దాన్ని తెలుగులో నేపాలం అంటారు. ఆ చెట్టుకి సంబంధించిన కాయ కాయలోని విత్తనాలు తిన్నారు. అంటే వాళ్ళు బాదం పప్పు ఏదో అనుకుని తిన్నారు. ఆ తిన్న తర్వాత నాలుగింటికి ఒక ఇద్దరు పిల్లలు వచ్చారు, ఏదో వామిటింగ్స్ అను విరోచనాలని. తర్వాత అంటే రెండు సార్లు వామిటింగ్లు అయినాయి, రెండు సార్లు విరోచనాలు అయినాయి. ఇంకా అందుకనే అయింది కదా అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి హాస్పిటల్ తీసుకుని వచ్చారు. తీసుకుని రాగానే వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. ప్రజెంట్ బాగానే ఉంది. దాని తర్వాత ఏమైందంటే ఆ ఇద్దరితో పాటు మొత్తం వీళ్ళ పిల్లలందరూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక ఎనిమిది మంది ఎనిమిది మంది అదే ఏరియాకి సంబంధించిన వాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. రక్త పరీక్ష కూడా చేస్తాము. ఫర్దర్గా చూడాలి ఇంకేమన్నా.
మొత్తం ఎంతమంది అయ్యారు?
మొత్తం తొమ్మిది మంది వచ్చారు, ఎనిమిది మంది పిల్లలు, ఒక పెద్ద ఆవిడ.
పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి బాగానే ఉంది, అందరూ ప్రజెంట్ బాగానే ఉంది. ఒకవేళ ఇంకా ఏమైనా తగ్గకపోతే అవసరమైతే విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. అంటే తగ్గకపోతే చూస్తూ ఉంటాం. నైట్ అంతా డ్యూటీలో నేనే ఉంటాను.
ఇప్పుడు ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తున్నారు?
వచ్చింది వామిటింగ్లు, విరోచనాలు, రెండు సార్లు వామిటింగ్లు, రెండు సార్లు విరోచనాలు.
ఇచ్చారు సార్. ఆటలకని చెప్పి వెళ్ళి ఏదో కాయ అని చెప్పి తిన్నారు సార్. ఆ కాయ పాయిజన్ అయింది సార్. ఒక్కొక్కళ్ళు ఐదు ఆరు కాయలు తిన్నారు.
ఆ, ఏది ఎక్కడ ఎటు వెళ్ళారు సెలవు?
ఇటు డౌన్కి వెళ్ళారు సార్, రైతుపేట డౌన్కి వెళ్ళారు. డౌన్కి వెళ్ళి ఏం కాయలో పగలు కొట్టుకొని బాదం కాయలు లాగా ఉన్నాయని చెప్పి తిన్నారు సార్.
ఎన్నింటప్పుడు వెళ్ళారు?
రెండున్నరకి వెళ్ళారు సార్.
ఎంతమంది వెళ్ళారు?
ఏ తొమ్మిది మంది సార్. అవి తిని పిల్లలకు పెద్దలకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు సార్.
ఉమ్, ఏమైతుంది ఇప్పుడు తిన్నాక?
వాంతులు విరోచనాలు అవుతున్నాయి.
ఎన్ని గంటలకు చెప్పారు?
గొంతులో ఉండి మంట, గొంతులో ఉండి మంట.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.